చెప్పి ప్రారంభంలో తర్పణం ఇస్తారు ఎందుకని అంటే ఋషి దార్శనికుడు భగవంతుడు చెప్పిన మాటలు వేద మంత్రాలు ఎవరు వ్రాయలేదు ఆయన సమాధిలో ఉండగా ఆయనకి వినపడ్డాయి ఋషికి ఎవరు విన్నాడో ఆయన ఏం చేశాడంటే శృతి తన చెవితో స్వరంతో వినపడిన మంత్రాన్ని తన శిష్యుడికి చెప్పాడు పరంపరాగతంగా పుస్తకం యొక్క ఆధారం అవసరం లేకుండా చెవిని ఆధారం చేసుకుని స్వరప్రోక్తంగా వేదమంత్రాలు ప్రమాణములుగా నిలబడ్డాయి అందుకే ఏది ప్రమాణము వేదమే ప్రమాణము మొదటి ప్రమాణమేది వేదమే శృతి ప్రమాణము అలా మనకి అందించినటువంటి ఋషి దార్శనికుడై పరీక్షా కేంద్రంలో దొరికేటటువంటి శక్తిని మాంసనేత్రమునకు కనపడే శక్తిని మాత్రమే కాక భగవంతుని యొక్క అనుగ్రహం చేత తనకి దర్శనమైనటువంటిది తనకి వినపడైనటువంటి దాన్ని లోక మనకు ప్రకాశింపజేస్తాడు మీకు ఇంకా బాగా అర్థం కావాలంటే ఒక విత్తనాన్ని తీసుకొచ్చి నేను గాలిలో దారం కట్టి అనుకోండి వర్షం పడింది సూర్యరశ్మి పడింది అది మొలకలు ఎత్తుతుందా మొలకలు ఎత్తదు అదే విత్తనాన్ని మట్టిలో అనుకోండి చుక్క నీళ్లు పడ్డాయి అంకురం వస్తుంది అంటే ఇప్పుడు మీకు ఒక పరీక్ష చేత మట్టి తగిలితే తప్ప విత్తనము అంకురము కాదు అది మాంసనేత్రమునకు బుద్ధికి ఒక పరీక్ష ద్వారా దొరికింది అది దొరకడం కాదు భగవద్ అనుగ్రహము చేత మంత్ర రూపంలో అనుగ్రహిస్తాడు అది ఋషి యొక్క గొప్పతనం దాన్ని అమ్మవారిగా శ్లోకం చేసి అమ్మవారిగా మంత్రం చెప్పి అమ్మవారిగా నమస్కరించి ఆ అనుగ్రహం ఎప్పుడూ క్షేమకరంగా ఉండేటట్టుగా చేసుకోవడం ఈ జాతి యొక్క గొప్పతనం ప్రపంచ దేశాల్లో ఎన్నో చోట్ల పెద్ద పెద్ద భూకంపాలు పెద్ద పెద్ద తుఫాన్లు పెద్ద పెద్ద సునామీలు వచ్చిన ఈ దేశంలో ప్రకృతి వైపరీత్యాలు అంత స్థాయిలో రాకుండా అలా నిలబడింది ఒకప్పుడు ఈ దేశానికి తాళం కప్ప అంటే ఏమిటో తెలియదు అంటే కారణం వేదాన్ని నమ్మడం ఋషిప్రోక్తమైనటువంటి మంత్రములను నమ్మడం ధర్మాన్ని నమ్మడం కారణం లేకపోతే తాళంకప్ప లేని దేశంగా ఎలా మిగిలిపోయింది ఈ దేశం అందుకే నేను మీతో ఇవాళ ఉదాహరణకి శర్వాణి అన్నాను భూమి రూపంలో ఉంటుంది ఆవిడ భూమి అందరి శక్తి రూపంలో ఉంటుంది పోనీ భూమి అంటే మాంసనేత్రానికి కనపడుతుంది శివస్వరూపం భూమిలోని శక్తి ఈ మైక్ ఉంది మైక్ కనపడుతుంది నేను మాట్లాడిన మాటల్ని గట్టిగా శబ్దం పెంచి స్థాయి పెంచి చివర నిలబడిన వాళ్ళకి కూడా వినపడేటట్టుగా నా మాటని మార్చినటువంటి శక్తి ఇందులో ఉన్నది మీకు కనపడుతుందా కనపడదు అలా భూమి లోపల ఆ శక్తి ఏది అన్నది ఋషి కనిపెట్టి చెప్పాడు ఎక్కడది ఋషికి ఊహ కాదు ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి మీరు ఋషిది ఊహ కాదు ఋషిది సమాధి ఎందు భగవద్వాక్యం ఆయనకి వినపడింది అందుకే వేదమంత్రములు అంత సత్యములయ్యాయి వేదంలో ఏం చెప్పబడిందో విజ్ఞాన శాస్త్రవేత్తలందరూ ఒక స్థాయి దాటిన తర్వాత దాన్ని అంగీకరించారు ఎందుకని అంటే భారతదేశం ఏ శక్తిని అంగీకరించి నమస్కరిస్తోందో అది ఉంది ఎక్కడో అది మాకు కనపట్టలేదు కానీ దాని అనుగ్రహమే ఇది అంటున్నారు ఋషి అన్నాడు భూమి వంక చూసి అశ్వక్రాంతే రథక్రాంతే విష్ణుక్రాంతే వసుంధరా అన్నాడు వసుంధరా అని పిలిచాడు భూమిని భూమికి ఎన్నో పేర్లున్నాయి అసలు మొట్టమొదటి పేరే భూమి భూమి అన్న పేరు దీనికి ఎందుకు వచ్చింది అంటే ఇది నీటిలోంచి పైకి తేలింది ఆదివరాహమూర్తి తన దంస్త్ర చేత పైకి ఎత్తాడు అని అది చెప్తాం సృష్టి ప్రారంభంలో ఆకాశాద్వాయు వాయురగ్ని ఆకాశము నుండి వాయువు వాయువు నుండి అగ్ని అగ్ని నుండి మనకి నీరు నీటి నుండి పృథివి ఏర్పడ్డాయని ఈ నీటిని కూడా ఒకప్పుడు పక్కకి తోసి ఈ భూమిని పైకెత్తి నిలబెట్టారు అని పరమేశ్వరుడు అందుకే శంకర భగవత్పాదులు ఆ పైకెత్తినటువంటి శక్తి స్వరూపం కాబట్టి స్వరూపంతో పోల్చి మాట్లాడారు అవిద్యానాస్తిమిరమిరో ద్వీపనగరీ జడాబరంద్రుతి దరిద్రామణి గుణనికా జన్మ జలధని మగ్నా ముర్రిపు వరాహస్యవతి అన్నారు ఇప్పుడు ఆ భూమి గురించి మాట్లాడుతూ ఋషి అంటాడు వేదంలో అశ్వక్రాంతే రథక్రాంతే విష్ణుక్రాంతే వసుంధరా వసుంధరా భూమికి ఒక నామం భూమి మొదటి నామం ఎందుకని అంటే ఇది నీటి నుండి పుట్టింది కాబట్టి భూమి ఇది వసుంధర ఎందుకైంది దీనికి ఆ పేరు ఎందుకు రావాలి వసుంధరా అని అంటే భూమికి వసుమతి అని ఒక పేరు వసుంధర అని ఒక పేరు వసుమతి అన్న మాటకి ఏమిటంటే అర్థం అసలు ప్రపంచంలో ఐశ్వర్యము అని నువ్వు ఏది పిలుస్తున్నావో అది ఎక్కడ నుండి రావాలి దీని నుండే రావాలి ఇది దీని నుండి కాకుండా వేరొక భూతము నుండి రాదు ఐశ్వర్యము అంటే నీకు భోగం అనుభవించడానికి సుఖం అనుభవించడానికి కారణములు ఏ ఉన్నాయో అది ఉన్న కారణం చేత నేను సంతోషంగా ఉన్నానండి సుఖపడుతున్నానండి అని ఏమంటావో అవి ఏవైనా దీంట్లోంచే రావాలి ఇది కాకుండా ఇంకొకటి లేదు అలా రావడానికి ఉన్నవే పంచభూతాలు పృథివాప తేజో వాయురాకాశాలు ఆకాశాలు ఈ ఐదిటిలో నీకు సుఖకారకములైనవన్నీ ఇందులోంచే వస్తాయి అసలు సుఖకారకం అవడానికి ముందే ఉండాలి ఒకటి ఉండాలా ఈ శరీరం ఆ అమ్మయ్య చాలా హాయిగా ఉందండి అదిగో నాకు ఆ పంకా గాలు తగులుతోంది అనాలంటే ఒకటి ఉండాలా ఇది ఉండాలంటే అన్నం కావాలా అన్నం ఎక్కడి నుంచి వస్తుంది భూమిలోంచి రావాలి భూమి ఒకసారి పండి నా దగ్గర పండించే శక్తి అయిపోతుంది అనొచ్చా అనకూడదు అంటే భూమి ఎందు ఓషధీతత్వం ఉంటుంది ఈ ఓషధీతత్వం ఉండి భూమిలో ఎప్పుడు ఎన్నిమార్లు వేసినా పంట పండుతూనే ఉండాలి అలా ఉంటుంది కాబట్టి వసుమతి అసలు ఈ శరీరం ఉండడానికి కారణమైంది మొదటి ఐశ్వర్యం ఇప్పుడు బాగుంది నాకు ఇల్లు కావాలి నాకు ఇల్లు కావాలంటే కలప ఎక్కడి నుంచి వస్తుంది నాలుగు ఇటకలు కావాలంటే ఎక్కడి నుంచి వస్తాయి సున్నం కావాలంటే ఎక్కడి నుంచి వస్తుంది అన్నీ భూమిలోంచే రావాలి నాకు కారు కావాలి ఇను ఎక్కడి నుంచి వస్తుంది నాకు పెట్రోల్ కావాలి ఎక్కడి నుంచి వస్తుంది భూమిలోంచే కావాలి ఇవన్నీ ఒకెత్తు ఈ భూమి అచల ఇవి కదిలిందనుకోండి ఐశ్వర్యాలన్నీ పోతాయి అది ఇంకోటి ఏమీ చేయక్కర్లేదు ఆవిడ కదిలిందనుకోండి అయిపోయింది అంతే కోట్ల మంది దీపపు పురుగులు పడిపోయినట్టు పడిపోతారు అందుకని విష్ణు శక్తితో ఆమె స్థితిక శక్తిగా కదలకుండా ఉంటుంది కదలడం ఎంత గొప్పదో కదలకుండా ఉండడం కూడా అనుగ్రహంలో అంతే గొప్పదావిడ కదిలితే కదిలి వాయువు అనుగ్రహిస్తుంది వాయువు కదలకుండా ఎక్కడో ఉంటానందనుకోండి నేను రాజమండ్రి గోదావరి రోడ్డునే ఉంటాను మీ దగ్గరనే రానందనుకోండి అనుకోండి మనందరం ఎక్కడ ఉండాలి రాజమండ్రి గోదావరి రోడ్డుకి వెళ్ళాలి ఎంతమంది గోదావరి రోడ్డు నుంచి ఉంటాం ఎంతమంది పడిపోతాం అప్పుడు కాబట్టి వాయువు కదిలేట్టు చేసి బతికించింది భూమి కదలకుండా చేసేట్టు చేసి బతికించింది ఇది నీకు కనపడుతుందా ఋషి దైవవాక్కుగా విన్నాడు అది భారతీయ తత్వం అది అమ్మవారంటే ఇప్పుడు అమ్మవారు ఎక్కడ కనపడాలి ఈ భూమి కదలకుండా ఉండడంలో నా బ్రతుకులో అమ్మవారుంది నా కడుపులో ఆకలిలో అమ్మవారు ఉంది నా దాహంలో అమ్మవారు ఉంది నా మాటలో అమ్మవారుంది నా చూపులో అమ్మవారుంది నా కదలికలలో అమ్మవారు ఉంది నా సమాధిలో అంటే నేను కదలకుండా కూర్చున్న ధ్యానస్థితిలో అమ్మవారు ఉంది అమ్మవారు కానిదేది ఉంది ఇప్పుడు ఆవిడ అనుగ్రహం సత్వగుణం వేపుకి వెళ్ళకపోతే ఈ కదలికలన్నీ తప్పుడు మార్గంలోకి వెళ్ళిపోతాయి నువ్వు పాడవుతావు పది మంది పాడవుతావు అశాంతికి కారణమవుతాడు ఇది అమ్మ నాకు ఇచ్చిన శక్తులు సక్రమ మార్గంలో పెట్టు ఇందుకు అమ్మవారి ఆరాధనలు ప్రకృతి నుండి జీవుడి వరకు ఆవిడే కదపాలి సక్రమంగా ప్రకృతి విలయతాండవం చేసిందనుకోండి ఉండవలసినట్టు ఉండకుండా మారింది అనుకోండి ప్రకృతి అదే విలయం గాలి ప్రసన్నంగా కదిలిందనుకోండి సుఖకారకం వాయు ప్రాణ సుఖం వాయు వాల్మీకి మహర్షి రామాయణం చేస్తూ అంటారు అసలు ఉన్నాడు వాయువే యావత్ పవనో నివసతి దేహే తావత్పృచ్టి కుశలంగేహే గతపతి వాయుదేహాపాయే భార్యాభిభ్యతి తస్మిన్ కాయే ఊపిరి తీసి ఊపిరి విదిలి పెడితే ఉన్నాడు ఉన్నాడంటారు ఆ గాలి తీకపోతే వెళ్ళిపోయాడంటారు ఆ గాలి చక్కగా మెల్లగా వీస్తే సుఖకారకం ఆ గాలి విపరీతమైన వేగంతో వేస్తే ప్రభంజనం అంటే వెరగొట్టేస్తుంది ఏ దడ్డు వచ్చిందో అవన్నీ విరిగి కింద పడిపోతాయి చెట్లు విరిగిపోతాయి పెద్ద పెద్ద దీపపు స్తంభాలు ఉరిగిపోతాయి జనం ఎవరు రోడ్డు మీద ఇక నడవరు ఇళ్ళు ఎగిరిపోతాయి పెంకుటిళ్ళు కూలిపోతాయి ఏమైంది నష్టం జరిగింది అదే మామూలుగా చక్కగా వీచింది గాలి అందరూ సుఖంగా ఉన్నారు ఇప్పుడు అది ఎంత వేగంతో ఉండాలో అలాగే ఉండాలి అంటే ఆ కదలికల వెనక ఉన్న శక్తి పట్ల నీకొక కృతజ్ఞత ఉండాలి అది ఋషివాక్యం ఆ కృతజ్ఞత లేకుండా అనుభవిస్తానంటే ఆవిడికి కోనాడు కోపం వస్తుంది వీడు కృతజ్ఞనుడు నా అనుమతి లేని నాడు వీడికి ఎన్నున్నా ఆపుకోలేడు వస్తుందని తెలుసుకోగలడేమో భూకంపం వస్తుంది అని తెలుసుకోగలవేమో భూమి కంపించకుండా చేయగలవా తుఫాన్ వస్తుందని తెలుసుకోగలవేమో తుఫాన్ రాకుండా చేయగలవా గాలి గంటకి నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో వీస్తుందని తెలుసుకోగలవేమో దీపపు స్తంభం ఒరగకుండా చూసుకోగలవా విపరీతమైనటువంటి వర్షం